Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే ఇప్పటిదాకా సీనియర్ సిటిజన్స్కి మాత్రమే చెప్తూ వచ్చాను. ఇవాళ నుంచి మన టాపిక్స్ అన్నీ కూడాను కొన్ని రోజులు అందరికీ అనమాట, యువకులకి, మధ్య వయస్కులకి అందరికీ పనికొచ్చేది, సీనియర్ సిటిజన్స్కి ఇంకా కంపల్సరీగా పనికొచ్చేది. అయితే ఆ టాపిక్స్ చెప్తున్నాను, స్కిప్ చేయకుండా వినండి. చక్కగా అందరూ ఇవి ఆచరించామనుకోండి సంతోషంగా ఉంటాం, సరదాగా చెప్పుకుంటూ ఉందాం ఇలాంటివన్నీ. నేను మనిషి అలసిపోయాం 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 అనుకుంటాం. ఎప్పుడు అలసిపోతామండి? మనుషులు అలసిపోయేది ఎప్పుడు? ఎక్కువ పని చేసినప్పుడా, ఎక్కువ టెన్షన్స్ వచ్చినప్పుడా? అయితే ఎప్పుడు అలసిపోతాం? ఎప్పుడు అలసిపోతాం అంటే మనిషి వయసు వచ్చినప్పుడు అలసిపోయాం అనుకుంటాం, లేదంటే కదా? కాదండి, ఇవేవీ కాదండి. ఎప్పుడు అలసిపోతామంటే మనిషి ఆశలు వదిలేసుకున్నప్పుడు, నిర్లిప్తత, బా ఏమిట్లే ఎందుకులే అని చాలామంది అనుకుంటారు. చిన్న వయసులోనే చాలామంది అనేసుకుంటున్నారు ఇవాళ రేపును. మా జనరేషన్లో ఉన్నంత హుషారు ఈ జనరేషన్లో చాలా తక్కువ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ ఆఫీసులు, వాళ్ళ టెన్షన్స్, వాళ్ళ ఉద్యోగాలు అనుకోండి, అది వాళ్ళ తప్పు కాదు, కానీ బూస్టింగ్ ఇచ్చుకోవాలి మీకు మీరే. ఇచ్చుకుంటూ ఆశల్ని నింపుకుంటూ ఉంటే జీ మనసులోని జీవితం బాగా ముందుకు సాగుతుంది. కాబట్టి ఆశలు నింపుకోండి. ఎప్పుడైతే ఆశలు తగ్గిపోయి నిరాశ నిస్పృహతో ఉంటారో అప్పుడు మీరు అలిసిపోయారు అంతేను. ఇది వయసుతో నిమిత్తం లేదు, చిన్నపిల్లలు కాదు, పెద్ద పిల్లలు కాదు, పెద్దవాళ్ళు కాదు, మధ్య వయస్కులు కాదు, ఎవరికీ కాదనమాట. అయితే పదండి వీడియోలోకి, ఏంటి అసలు ఎందుకు ఎలాగా తెలుసుకుందాం. ఎందుకంటేనండి ముందు శరీరం కంటే ముందు ఏది అలసిపోతుంది? మనస్సు అలసిపోతుంది. అది మనకి ఇంట్రెస్ట్ అయింది అనుకోండి, మనసు కూడా అలవదు, చక్కగా చేసుకుంటూ వెళ్తాం. కొంచెం అటు ఇటు కాంది లేకపోతే ఇంట్రెస్ట్ లేనిది అయితే ఏమిటవుతుందంటే మనసు అలసిపోతుంది. అందువల్ల మనం అలసిపోయినట్టు అనిపిస్తూ ఉంటాం. చాలామంది పెద్దవాళ్ళు ఏమనుకుంటారు, ఇది మధ్య వయస్కులకి, ఇది ముందు చెప్పిన పాయింట్, ఇది మరి పెద్దవాళ్ళు ఏమనుకుంటారు, ఇంకా నాకేముందిలే జీవితంలో అన్నీ అయిపోయిలే అనేసుకుంటారు. అదే మన ఎక్కడికక్కడ ఆపేసి అలసటను తీసుకొస్తుంది. చిన్న ఆశలు పెట్టుకున్నాం కూడా, చిన్న చిన్న ఆశలు, మళ్ళీ జీవితం కదులుతుంది. కదిలి మనసు కూడా ఉల్లాసంగా పెరిగి ఉంటుంది కదా, దాంతో జీవితం కదిలి ఎంతో సంతోషంగా జీవితాన్ని ముందుకు గడపగలుగుతాం. చెప్పాను కదా ఎవరికైనా కూడా ఇది. చాలామంది కొన్ని మాటలు అనుకుంటుంటాం, ఆహా ఏం చేస్తాంలే ఇంకేం శక్తి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అంటారు ఇప్పుడు టైం ఎక్కడుందిలే ఏం చేస్తాంలే దానికి ఎందుకులే అని వదిలేస్తాం. పెద్దవాళ్ళు నాలో శక్తి ఏముంటుంది ఇంకా నేను ఏం చేయగలను పెద్దవాళ్ళు అనుకుంటారు. వయసు అయిపోయింది, కాలం కూడా అయిపోతుంది, ఇంకెందుకులే అనుకుంటాం కదా. నిజం చెప్పాలంటేనండి మన వయసుతో అలసిపోవట్లేదు, మనసుతో అలసిపోయి ఇలాంటి నిరాశలు నిస్పృహలు వస్తున్నాయి మనకి.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. చిన్న పిల్లలు ఉంటారండి, నడుస్తూ ఉంటారు, పడిపోతూ ఉంటాడు, లేస్తుంటాడు, పడిపోతూ ఉంటాడు, లేస్తుంటాడు అడుగులు వేసేటప్పుడు. అప్పుడు అది ఎందుకు ఎలా చేయగలుగుతున్నాడు? అతనికి నమ్మకం ఉంది, నేను లేవగలను, నడవగలను అని. తన మీద తన నమ్మకం పెట్టుకుంటాడు కాబట్టి పడిపోయినా, దెబ్బలు తగిలినా, మేన ఏడ్చినా మళ్ళీ లేస్తాడు, మళ్ళీ చక్కగా నడుస్తూ ఉంటాడు. అలాంటి నమ్మకమే మన జీవితంలో ఎప్పుడైతే పోతుందో అప్పుడు మన శరీరం కాదండి కూర్చునేది, మన మనసు కూర్చుడిపోతుంది ఎక్కడికక్కడ, ఇంకా ముందుకి సాగదు. ఏళ్ల వయసులోనే కొంతమంది అలసిపోతుంటారు. డబ్బున్నా ఆనందం ఉండదు వాళ్ళ జీవితంలోని. పని ఉన్నా ఉత్సాహంగా ఉండరు, డల్గానే ఉంటారు. కుటుంబం ఉన్నా సంతృప్తిగా సంతోషంగా ఉండరు. ఏంటంటారండి, వయసు అంటారా? ఇప్పుడు చెప్పాను కదా, ఇరవై ఏళ్ళ వాళ్ళకి, పదిహేను ఏళ్ళ వాళ్ళకి, ముప్పై ఏళ్ళ వాళ్ళకి అందరికీ ఎగ్జాంపుల్ అని చెప్పాను. ఇదేంటి వయసు కాదండి, ఆలోచన. నా వల్ల ఇంకేం కాదు, నేను చెయ్యలేననే భయము, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకపోవడము, వాళ్ళు అలాంటి నెగిటివ్ ఆలోచన వల్లే. ఎందుకంటేనండి పెద్ద పెద్ద వాళ్ళు, అరవై డెబ్బై ఏళ్ళ వాళ్ళు, అరవై ఏళ్ళ దాన్ని నేను, నాలాంటి వాళ్ళు ఎంతమందో యూట్యూబ్లో చూడండి, ఎన్ని రకాల పనులు చేస్తున్నారు, ఎన్ని రకాల ఆర్టులు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం పెట్టుకున్నాం. మా లాంటి వాళ్ళు అంటే మా మీద మేము నమ్మకం పెట్టుకుంటాం. అవతల వాళ్ళు వెక్కిరిస్తున్నారా, అవతల వాళ్ళు నీకు ఈ వయసులో ఎందుకు అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, అంటున్నారు కూడా ఇప్పటికి కూడా. ఈ వయసులో నీకు యూట్యూబ్ అవసరమా, చెప్పాలా? కామెంట్స్లు కూడాను ఏవేవో పెడుతూ ఉంటారు బ్యాడ్ కామెంట్స్ కొంతమంది, ఎక్కువ మంది. నాకైతే ఒకటి రెండు వస్తున్నాయి అంతేను. ఆ బ్యాడ్ కామెంట్స్ పెడతారు. నేనంటే వాళ్ళు చేతకానితనంకి వాళ్ళు అలా బ్యాడ్ కామెంట్స్ పెడతారంటాను. ఎందుకంటే నాకు ఎవరో మొన్న పెట్టారండి, సరిగ్గా చెప్పట్లేదు, స్క్రిప్ట్ చెయ్యట్లేదు ఇలా అని. నేనేం చేస్తున్నానో వాళ్ళు చూస్తున్నారా? నేను స్క్రిప్ట్ చేయకుండా ఇలా ఎలా చెప్పగలుగుతానండి? నేను ఏం చేస్తున్నానో, ఎంత ప్రిపేర్ అవుతానో వాళ్ళకి తెలియదు. కానీ ఏదో ఒకటి వాళ్ళకి చేత కాలేదు కదా, నా మీద బ్యాడ్ కామెంట్ పెట్టారు. దానికి నేను లైట్గా తీసుకున్నాను. అది ఒక విధంగా మంచిది కూడాను. ఇంకా జాగ్రత్త ఎక్కువ తీసుకొని బాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను కూడా వాళ్ళ కామెంట్ విన్నాక. అందుకు ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు మళ్ళీ నా వీడియో వింటే చాలా చాలా thanks అండి. మీరు పెట్టినందుకు నాకు బాధ లేదు, కానీ మీరు కూడా ఏమైనా ప్రయత్నం చేసి పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. అరవై వాళ్ళు, డెబ్బై ఏళ్ళ వాళ్ళు కూడా ఎన్నో చిన్న చిన్న పనులు చేస్తూ చిన్న చిన్న సంతోషాలు వెతుక్కుంటే ఎంతో హాయిగా సంతోషంగా చేస్తున్నారు. కాబట్టి ఈ చిన్నపిల్లలు ఎవరూ కూడానండి మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని చక్కగా ముందుకెళ్ళడానికే ప్రయత్నం చేయండి. నేను చెయ్యగలను అనే నమ్మకం పెట్టుకోండి చాలు. మీరు ఎంత ఎత్తుగా ఎదగాలి, ఎంత వయసు ఉంది, ఎంత ఎదిగే వయసు ఉంది, ఎంత పేరు ప్రఖ్యాతలు, డబ్బులు అన్నీ సంపాదించే టై వయసు మీది. ఇప్పుడు తప్పకుండా ఈ ఇలాగ ఆలోచించి చేయండి. మన మన ఎవరికైనా ఏ మనిషికైనా ముందుకు నడిపించేది కాళ్ళు ఒకటే కాదండి. కాళ్ళు కేవలం నడక మాత్రమే.
కానీ జీవితంలో ముందుకు నడిపించేది మనస్సు, మన మన ఆశ, మన ఆశయాలు, మన మీద మనకి నమ్మకం, ఇలాంటివన్నీ ఉన్నాయనుకోండి మన జీవితంలో ఎంత వయసు వచ్చినా కూడా ఏదో ఒకటి సాధించాలని ముందుకెళుతూ ఉంటాం. చాలామంది, కొంతమంది ఎవరు పెద్దవాళ్ళు ఏమనుకుంటారు, నా పిల్లలు నన్ను పట్టించుకోవట్లేదు, ఏమిటి నా జీవితం, నాకెవరూ లేరు, ఏ ఒక్కొక్క పిల్లలు ఉన్న వాళ్ళు అనుకుంటారు, నా ఒక్కళ్ళే అయిపోయాను, నా జీవితంలో ఏముంది, ఒక్కళ్ళే అయిపోయాను కదా అనుకునేవాళ్ళు కొంతమంది, కొంతమంది ఇంతే నా జీవితం ఇంతే అనుకునేవాళ్ళు కొంతమంది. అలాంటి మాటలు ఎప్పుడైతే మన మనసులోకి వస్తాయో మన జీవితం ఖాళీ, అంతే, ఎక్కడితో ఖాళీ అయిపోతుంది. కాబట్టి ఇలాంటి మాల మాటలు కానీ ఇలాంటి ఆలోచనలు కానీ మైండ్లోకి రానివ్వకండి అస్సలు. ఆశ అంటే పెద్ద పెద్ద కలలు కండడం, పెద్ద పెద్ద కోరికలు తీర్చుకోవడం కాదండి. రోజు ఒక చిన్న కారణం పెట్టుకొని ఆ కారణంతో ఆ పనిని సక్సెస్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, అదే ఆశ. మన్ని ఎంత పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళుగా ఉంచుతుంది, ఎంత చిన్నవాళ్ళైనా వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం కలిగేటట్టు ఉంచుతుంది. ఆ చిన్న ఆశ మాత్రమే. ఎప్పుడైతే ఆశలు ఉంటాయో మనకి ఎన్నో ప్రయత్నాలు చేసి ఎత్తుకు ఎదగడానికి ప్రయత్నం చేస్తాం యువకులు వాళ్ళందరూ కూడాను. ఎందుకంటే చిన్న ఆలోచన ఏముంటుంది, ముందు చిన్న ఆశ ఏంటి, ఉదయం లేవాలి. ఎందుకు లేవాలి? ఏదో పని పెట్టుకున్నాం, ఆ పని చెయ్యాలి, అందుకు లేవాలి లేవాలి తపంతో పడుకుంటాం. చక్కగా లేస్తాం, ఆ పని చేస్తాం, సక్సెస్ సాధిస్తాం. ఆ ఆశతో పడుకుంటే బాగా గడవాలి అనే చిన్న ఆలోచన కూడా పెట్టుకోవాలి. ఎవరికైనా మనం ఏదైనా ఉపయోగపడితే బాగుండి ఇవాళ, అలా ఒకరోజు అనుకోండి, రోజుకొకటి అనుకోండి. ఎవరికైనా హెల్ప్ కావాలా, ఎవరికైనా ఏమైనా చేద్దామా, ఎవరికైనా ఉపయోగపడదామా, ఇలా కూడా అనుకుంటూ ఉండండి. అలా మీరు పడుకునే ముందు కొన్ని అనుకొని పొద్దు పడుకొని లేచారు, పొద్దున్న లేచారు మీకు లేవాలి, అలారం కావాలి, లేకపోతే ఇది కావాలి, బద్ధకము ఇవేవి ఉండవు. మనం ఉత్సాహంగా లేచి ఉత్సాహంగా ఇవన్నీ చే ఏదో రోజుకోటి పెట్టుకుంటూ ఇలా ఆలోచనలు చేసామనుకోండి, రోజు కొత్త రోజులాగే ఉంటుంది, రోజు ఉత్సాహంగానే ఉంటుంది అండి. మళ్ళీ జీవితం కదలడం మొదలెడుతుంది. కొన్నాడు అది అప్పుడే రోజు అన్నీ చేయలేం, మధ్య మధ్యలో కొంచెం డల్ అవుతాం. డల్ అయినప్పుడు మనకి మనమే బూస్టింగ్ ఇచ్చుకుంటూ ఉండాలి. ఇలా చెయ్యాలి, ఇలా చెందాలి, ఏదో పుస్తకం చదువుకోవాలి, రేపు ఈ పారాయణ మొదలెట్టాలి, రేపు ఆ గుడికి వెళ్ళాలి. పెద్దవాళ్ళైతేను చిన్నవాళ్ళైనాను ఎవరికైనా ఇది గుడికి వెళ్ళాలని పెద్ద చిన్న వయసు అయితే నన్ను అడిగితేనండి ఏమన్నా ఎవరన్నా చెయ్యాలి తిరగాలి అంటే ఇది నా అనుభవం మీకు చెప్తున్నాను, యాభై ఐదు లోపం చేసుకోండి. ఎందుకు అంటేనండి తర్వాత అనుకుంటాం ఎంత ఉత్సాహంగా ఉన్నా కూడా కొంచెం శక్తి సన్నగిల్లుతుంది, ఇంట్రెస్ట్ తగ్గుతుంది మనకి. ఆహా ఏం చూస్తాంలే చూస్తాంలే చాలులే, అందులో ఇవాళ రేపు టీవీలో అన్నీ వచ్చేస్తున్నాయి, అన్నీ చూసేస్తాం, ఎక్కడికి వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదన్నమాట. శరీరం నడవచ్చు కానీ ఆశలు అనేవి పరిగెడతాయి.
ఇప్పుడు మీరేమనుకుంటారు, అలసిపోయాను అలసిపోయాను రెస్ట్ తీసుకుందాం అనుకుంటారు కదా. కాదు, అది అలసిపోవడం కాదు, మన ఆశలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి, అందుకు అలా అనిపిస్తుంది. కాబట్టి ఆశలు వెనక్కి ఉండిపోతున్నాయి, మళ్ళీ లేవండి, మిమ్మల్ని మీరు మేల్కొల్పండి, మీ మనసుని ఆలోచన ఆశను ముందుకు తెండి, మళ్ళీ నడవడం మొదలెట్టండి, మళ్ళీ చేయడం మొదలెట్టండి. అంతేగాని ఆగిపోకండి, ఎక్కడిది ఎక్కడికక్కడే ఆగిపోకండి ఎట్టి పరిస్థితుల్లోనూ. ఆశ ఉన్నంత వరకు మనిషి బతుకున్నట్టే లెక్కండి, అది వయసుతో నిమిత్తం లేదు. డెబ్బై ఏళ్ళ వాళ్ళు, తొంభై ఏళ్ళ వాళ్ళు కూడా ఆశలు ఉండకండి, వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నట్టే, ఎంతో హాయిగా బతుకుతున్నట్టే వాళ్ళు. ముప్పై ఏళ్ళ వాళ్ళు, ముప్పై ఐదు వాళ్ళు కూడా ఆశ లేక నిరాశ నిస్పృహలతో ఉంటారు. వాళ్ళకి బండి నడవనట్టే, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే కూర్చున్నట్టే లెక్క అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా ఆశలు లేపి ఆశల్ని మేల్కొల్పి ముందుకు నడవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటేనండి, ఎప్పుడైతే మీ ఆశ పోతుందో అప్పుడే మీ వయసు కూడా పోయినట్టే, ఇంకా ముసలి వాళ్ళు అయిపోయినట్టే. ముప్పై ఏళ్ళ వాళ్ళలోనే ఆశ లేకపోతే పోయి వయసు ఆగిపోయినట్టే, మీ జీవితం అక్కడితో ఆగిపోయినట్టే. కాబట్టి ఆశల్ని కల్పించుకోండి, ఏదో ఒక ఆశ మీకు నచ్చింది, మీకు కావాల్సినట్టు. ఇది ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యేది కాదు కదా, మంది మనమే, మన కోరికలు మనం తెచ్చుకుంటాం, మన పనులు మనం చేసుకుంటాం. కాబట్టి ఎవ్వరు వెక్కిరిస్తారు, ఎవరు ఇంత వయసులో ఇది అవసరమా, లేదా ఎప్పుడే ముప్పై ఏళ్ళకి అరవై ఏళ్ళ వాళ్ళ మాట్లాడుతున్నాడు, అలా రకరకాలు అంటారండి. కాబట్టి ఇవన్నీ కూడా మీ ఆశల్ని మీ కరెక్ట్గా మీ జీవితాన్ని సరైన మార్గంలో నడిపించనుకోండి, ఎంతో హాయిగా ఉంటుంది. కాబట్టి లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే, ఆశ పోయిన రోజునే మీ వయసు అయిపోయినట్టే. ఎవరికైనా, అది పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఎవరికైనా, ఆడ మగ పిల్ల పెద్ద ఎవరికీ లేదు, అందరికీ తేడా లేదు, అందరికీ ఇదే వాక్యం వర్తిస్తుంది. ఎలా ఉందండి ఈ వీడియో? బాగుంది కదా? కాబట్టి ఈ రోజు నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక ఆశయం ఆశ పెట్టుకొని పని మొదలెట్టండి, సక్సెస్ సాధించండి. ఎప్పటికీ ఎంత పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళలాగా యాక్టివ్గా ఉండండి, చిన్నవాళ్ళు ఇంకా చిన్న చక్కగా యాక్టివ్గా సంతోషంగా మీ జీవితాన్ని ముందుకు సాగించండి. ఎలా ఉందో వీడియోకి తప్పకుండా స్కిప్ చేయకుండా చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.